Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి, మహిళలకి, వృద్ధులకి అదిరిపోయే శుభవార్తలు అయితే టీడీపీ మేనిఫెస్టోలో అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఏంటా శుభవార్తలు అని చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. టీడీపీ మేనిఫెస్టోని అయితే రిలీజ్ అయితే చేసిందండి. ఇందులో పెన్షన్ అనేది ఆరు వేలు నాలుగు వేలు పెన్షన్ పంపిణీ చేయబోతున్నారండి. ఇంటి స్థలం లేని వారికి రెండు సెంట్ల స్థలం, అదేవిధంగా మూడు సెంట్ల స్థలం కూడా ఇస్తున్నారండి. క్షుణ్ణంగా ఒకసారి తెలుసుకుంటే కనుక వృద్ధులు ఎవరైతే ఉంటారో సాధారణ పెన్షన్ తీసుకునే వారికి నాలుగు వేలు, అదేవిధంగా దివ్యాంగులు వికలాంగులు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి అయితే ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారండి. వంద శాతం కనుక డిసబిలిటీ ఉంటే కనుక వారికైతే పదిహేను వేలు పెన్షన్ అయితే ఇస్తామని ఇక్కడ పేర్కొనడం అయితే జరిగిందండి మేనిఫెస్టోలో. అదేవిధంగా ఇంటి స్థలం ఎవరికైతే రాలేదో అలాంటి వాళ్ళకి రెండు సెంట్లు స్థలం అయితే మంజూరు అయితే చేస్తా అన్నారండి పట్టణాల్లో. ఇక విలేజెస్లో విలేజెస్లో ఎవరైతే ఇంటి స్థలం కోసం దరఖాస్తు చేసుకుంటారో వారికైతే మూడు సెంట్లు అయితే ఇళ్ల స్థలం అయితే ఇస్తున్నారండి. ఇక ఎవరైతే మహిళలు ఉంటారో పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ ఏజ్ ఉన్న మహిళలందరికీ కూడా పదిహేను వేలు అయితే వీరికైతే ప్రతి నెల అకౌంట్లో అయితే వేస్తున్నారండి. ఇక మూడు వేలు అయితే నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నారండి. తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు అయితే ఎంతమంది ఉంటే కుటుంబంలో పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు అందరికీ కూడా ఈ యొక్క మనకి తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు అయితే వేయబోతున్నారండి. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా ఇవ్వబోతున్నారండి. బస్సుల్లో ఉచిత ప్రయాణం అయితే మహిళలకైతే కలిగించనున్నారండి. అంతేకాకుండా మత్స్యకార భరోసా కింద ఇరవై వేలు, ఇలా మరిన్ని పథకాలతో టీడీపీ మేనిఫెస్టోని అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా మహిళలకి గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. అదేవిధంగా ఎవరైతే మహిళలు ఉంటారో, డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే మళ్ళీ తీసుకురాబోతున్నారండి. సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలకి అయితే ఇక్కడ లోన్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా సో ఎవరైతే కళ్ళు గీత కార్మికులు ఉంటారో వారికి అదేవిధంగా ఇలా మరిన్ని పథకాలు అయితే తీసుకురావడం జరిగిందండి. నేను ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఆ వీడియోలో ఫుల్ ప్లెడ్జ్డ్గా మనకి ఎవరికి ఏ పథకం వర్తిస్తుంది, ఏ పథకం ఎలా అప్లై చేస్తారు అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.